ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం చేసి అనంతరం శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పహల్గావ్లో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా పరకాల బస్టాండ్ కూడలిలో బీజేపీ ఆధ్వర్యంలో ఉగ్రవాదం దిష్టిబొమ్మ దహనం అనంతరం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ నుండి అంబేద్కర్ సెంటర్, అమరధామం వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన బీజేపీ భారత ఐక్యతను చూసి జీర్ణించుకోలేక ఉగ్రదాడులకు పాల్పడుతున్న వారిని ఉపేక్షించేదే లేదంటూ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. యాత్రికుల పట్ల ఇంత అమానుషంగా కాల్పులు జరిపిన టెర్రరిస్టులను వదిలిపెట్టేదే లేదంటూ మంది నిరసన తెలియజేశారు. మన దేశ పౌరులపై ఉగ్రవాదులు దాడి చేస్తే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ వదిలిపెట్టే ప్రసక్తి లేదని గుర్తు చేశారు. భారతదేశ ఐకమత్యాన్ని కాపాడేందుకు నరేంద్ర మోడీ ఆర్ని సర్ కృషి చేస్తున్నారని పరకాల బీజేపీ డాక్టర్ కాళీప్రసాద్ అన్నారు. భారతీయులందరం ఒక్కసారి తలుచుకుంటే ఇండియన్ ఆర్మీ ఎదురుపడే శక్తి లేకనే దొంగదారులు ఎంచుకున్న టెర్రరిస్టులను వదిలిపెట్టేది లేదంటూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగ్ సతీష్ కుమార్ అన్నారు. భారతీయుల జోలికి వచ్చి ఇండియన్ ఆర్మీ సత్తా ఏందో చూడాలనుకుంటున్న పాకిస్తాన్ ఉగ్రమూకలకు త్వరలోనే తగిన బుద్ధి చెబుతారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ విజయ్ చందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్, పరకాల మండల అధ్యక్షులు రాజ్ కుమార్, కౌన్సిలర్లు మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పహల్గాం అమరవీరులకు, పహల్గాం అమరవీరులకు.
అమర వీరులకు జోహార్, జోహార్ పహల్గాం అమర వీరులకు జోహార్.
పహల్గాం అమర వీరులకు. ఐఎస్ఐ గుండాలారా, పాకిస్తాన్ గుండాలారా, మాతరం, మాతరం,
వందే మాతరం.
ప్రపంచము దిగ్భ్రాంతికి లోనై సమయం లోపల జరిగిన సంఘటన ఏదైతే హిందువులను ఊచకోత కోసింలో వాళ్ళందరూ ఏ ఉద్దేశం పెట్టుకొని ఊచకోత కోసింలో వాళ్ళు అక్కడే చెప్పారు. అంటే ఇస్లాం మతానికి వాళ్ళు వత్తాసు పాడుతూ మీరు హిందువులా అని అడిగి కోసిండ్లు అని అంటే, చంపిండ్లంటే వాళ్ళు ఇస్లాం మతం కోసం కాకపోతే ఇంకెందుకు చేసిండ్రు ఆ పని? ఇది ప్రశ్నించదగ్గ విషయం. మేము ప్రశ్నిస్తున్నాం. మేము ఏదైతే పాకిస్తాన్ నుండి వచ్చి ఇస్లాం కోసం హిందువులను ఊచకోత కోసిండ్లో, ఎవరైతే పేరు పేరున అడిగి ఒక్కొక్క బుల్లెట్ కాకుండా 10 10 బుల్లెట్లు దించి చంపిండ్లో వాళ్ళందరికీ, వాళ్ళ కోసం మేము త్యాగాలు చేసి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలంటే ఏదైతే ప్రపంచం లోపల అత్యంత శక్తివంతమైన బాంబు ఉందో అది అణుబాంబు. అలాంటి అణుబాంబులు చనిపోయిన ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క బాంబు ఆ పాకిస్తాన్ మీద వేయాల్సిందే అనే అవసరం ఉన్నది. అట్లయితే తప్ప వాళ్ళకున్న మత పిచ్చి, మతతత్వం పోదు అనేది నాకు అనిపిస్తుంది. ఈ ఉక్రోష, ఈ ఆత్మఘోష లోపల అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ కూడా మేము సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఈ భారతదేశం లోపల ఉన్న ప్రతి పౌరుడు దాన్ని గుర్తుంచుకొని అవసరమైతే కింది స్థాయి నుండి కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు కూడా ప్రతి ఒక్కరూ గన్ను పట్టుకొని పోయి పాకిస్తాన్ మీద నించుంటే ఆ పాకిస్తాన్ ఏమైద్దో ఆలోచించుకోవాలి. వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు? వాళ్ళ మనం వదిలేస్తే, భారత భూభాగం నుండి వదిలేస్తే బ్రతికిన మనుషులు వాళ్ళు. భారత భూభాగం నుండి మేము బ్రతకాలి అని అంటే వదిలేసిన వ్యక్తులు వాళ్ళు. ఇలాంటి వ్యక్తులు ఈరోజు భారతదేశం లోపల చొరబడి ఒక దేశం మద్దతిస్తే ఇలాంటి దురాగతాలకు ప్రోద్బలంతో ప్రోత్సాహం చేస్తుంటే, వాళ్ళు అగచాట్లు చేస్తుంటే ఇవన్నీ చూస్తూ ఊరుకునేటందుకు ప్రపంచ దేశాలు ఏం పిచ్చి దేశాలు కావు. భారతదేశం అందులోపల ప్రప్రథమంగా ఉంటుంది. అది ఇస్లామా, అది ఏదా కాదు, మానవత్వంతో విరాజిల్లే దేశం ఇది. కర్మభూమి, వేదభూమి, ధర్మభూమి. అలాంటి భూమి, ఈ భూమి ప్రతీకారం తీసుకోకుండా ఊరుకోదు. అది ప్రతీకారం కాదు, మానవత్వంతో బుద్ధి చెప్పడం. మానవత్వంతో బుద్ధి చెప్పడం అంటే ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా పక్క దేశం మనకు అప్పచెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ అప్పచెప్పకపోతే, వీళ్ళని కొట్టుకుంటూ పోతే ఎక్కడికి వెళ్ళాలి? ఆ దేశంలోకే వెళ్ళాలి. ఆ దేశం లోపల ఎంతమంది ఉంటారో వాళ్ళందరూ బయటకు వచ్చే లోపల ఆ దేశం కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ మ్యాప్లోంచి ఉండదు. ప్రపంచ మ్యాప్ లోపల పాకిస్తాన్ ఏ విధంగా అయితే విడదీసి భారతదేశం నుండి విడదీసి ఒక దేశంగా చెప్పారో ఆ దేశం కాస్త మళ్ళా భారతదేశం లోపల విలీనమయ్యే పరిస్థితి వస్తుంది. ఆ రోజున ఈ ఇస్లాం అని చెప్పుకుంటే వాళ్ళందరూ ఎక్కడికి పోవాలో ఆలోచించుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
జమ్మూ కాశ్మీర్ పహల్గాం లోపల పాకిస్తాన్ ఉగ్రవాదులు అమానుషంగా జమ్మూ కాశ్మీర్కి వెళ్ళిన మన భారతీయులు టూరిస్టులను పాపం సమ్మర్ హాలిడేస్కు ఫ్యామిలీస్తోని కొత్తగా పెళ్ళైన జంటలు మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే పహల్గాంకి వెళ్ళారు. అక్కడ అప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతీయ సైనికుల దుస్తుల్లో వచ్చి వారు చంపిన విధానం హృదయ విదారకరం. భారత జాతి మొత్తం ఈరోజు ఏడుస్తుంది. హిందూ మిత్రులారా, ఒక్కరోసారి తెలుసుకోండి, మనం మనం తన్నుకోకండి. అక్కడ వారు అడిగిన ప్రశ్నలు ఐడి కార్డులు అడిగి హిందువా కాదా అని చంపారు తప్పితే కులము మతము ఏది అడగకుండా నువ్వు హిందువయా కాదా అని చెప్పి వాళ్ళ డౌట్ వస్తే బట్టలిప్పి కూడా సుంతి చేసిన చేసి చంపిన నిజంగా హృదయ విదారకరం. భర్తను కోల్పోయిన భార్య, తండ్రులు కోల్పోయిన కూతురు, ఇలాగ 28 దొంగచాటున గుట్టుపెట్టిన ఆ కాశ్మీర్ పాకిస్తాన్ ఉగ్రవాదులను అంతం చేద్దాం. ఈరోజు భారతీయులందరి కోరిక ఒక్కడే, కులాలకు మతాలకు అతీతంగా మనం ఒక్కడవుదాం. ఈ నిజంగా చెప్పండి, ప్రపంచ లోపల భారత జాతి ఈరోజు ఉవ్వెత్తున ఉగిసిపరుస్తుంది, విశ్వగురువు అవుతుంది మోడీ అమిత్ షా ఆధ్వర్యం లోపల. ఈ దేశం చుట్టూన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంకలు బిచ్చమెత్తుకుంటున్నాయి, అల్లకల్లోలమవుతున్నాయి. ఈ దేశాన్ని ఎట్టి పరిస్థితుల లోపల ఎదగనీయద్దు అనే కుతంత్రంతో నిజంగా 371 ఆర్టికల్, 370 ఆర్టికల్ తర్వాత ఈరోజు జమ్మూ కాశ్మీర్ లోపల యువత ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే టూరిస్ట్ ప్లేస్ అయింది, ఎందరో టూరిస్టులు దేశ విదేశాల నుంచి వస్తున్నారు. మంచి మంచి హోటల్స్ వచ్చినాయి, రోడ్స్ వచ్చినాయి, కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఎప్పటికైనా జమ్మూ కాశ్మీర్లో డెవలప్మెంట్ కావద్దని నిజంగా ఆటవిక దాడికి పూనుకున్నారు. వాళ్ళు ఒకటి అన్నారు, ఒక లేడీస్తోని మీకు మోడీ చెప్పుకోపో అన్నారు. బిడ్డ పాకిస్తాన్ కుక్కలారా, మోడీ ఒక్కడు కాదు, 140 కోట్ల మంది ప్రజలు మోడీ వెంట ఉన్నారు. డెఫినెట్గా దీన్ని బదులు తీర్చుకుంటాం. డెఫినెట్గా రానున్న కాలంలో మిత్రులందరికీ చెప్తున్నా, మనం ఈరోజు ఇక్కడ కోరుకున్నది ఏంటంటే ఆ చనిపోయిన వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మనం మరొక్కసారి భారత మాత జాతిగా మనం అందరూ సంఘటితమవుదాం, ప్రతిజ్ఞ చేద్దాం. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలు వన్నే, కుతంత్రాలు వన్నే పాకిస్తాన్ కుక్కలకు బుద్ధి చెప్పే వరకు మనము విశ్రమించొద్దని కోరుకుంటూ భారత్ మాతాకి.
పహల్గామ్ ఒక పర్యాటక ప్రాంతం కాశ్మీర్లో.
అక్కడ పాపం యాత్రికులు నిరాయుధులు, ఏం వాళ్ళ దగ్గర ఆర్మ్స్ లేవు, గన్స్ లేవు. వాళ్ళ మీద వాళ్ళు సంతోషంగా ఒకరు బేల్పూరి తింటున్నారు, ఒకరు పాపం హానిమూన్కి వచ్చారు. అకస్మాత్తుగా మిలిటరీ దుస్తులలో ఉగ్రవాదులు అనాలా, వాళ్ళను రాక్షసులు అనాలా, పాకిస్తాన్ ప్రోద్బలంతో వచ్చినటువంటి టెర్రరిస్టులు ఆ యాత్రికుల మీద కాల్పులు జరిపిన విషయం 28 మంది ఊచ కోతను, అది మానవాళికే మచ్చ అనుకోవాలి, అసలు మానవత్వం పోయిందా అనుకోవాలి. వాళ్ళు అడిగిన ఒకటే ప్రశ్న, నువ్వు హిందువా కాదా అని. హిందూ మేల్స్ అందరినీ, మగవాళ్లను నిర్దాక్షిణ్యంగా ఎంత బతిలాడినా కూడా భార్యలు, తల్లులు కాళ్ళ మీద పడ్డా కూడా కనికరం చూపించకుండా కాల్పులు జరిపి మరి 29 మందిని బలి తీసుకున్న దాన్ని భారత జాతి ఉట్టిగానే వదిలిపెట్టారు. తస్మాత్ జాగ్రత్త, పాకిస్తాన్ అనుకుంటుంది కావచ్చు ఇంతటితో అయిపోయిందని. కాదు కాదు, ఇది మొదలైంది బిడ్డ. మేము పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను, బలూచిస్తాన్ను నువ్వు చూడు, నెల రోజుల లోపల మేము ఆక్యుపై చేయకపోతే నీ సంగతి తెలుస్తావు. నువ్వు ఇంకోసారి చేయని అసలు పాకిస్తాన్నే ఈ ప్రపంచ మ్యాప్లోకి వెళ్ళి తీసి పడేస్తాం బిడ్డ అనుకుంటాను మేము. ఇది మామూలు విషయం కాదు. ఇది మేమేమి ఇక్కడ ఉట్టిగా ఉండట్లేదు. ఈ యొక్క చనిపోయిన కుటుంబాలకు కూడా మేము పూర్తి సంఘీభావం ఇక్కడ పరకాల నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా సంఘీభావం వ్యక్తం చేస్తున్నాం. మీరు ఒక్కలే కాదు, మీ కుటుంబాలకు తోడుగా మొత్తం భారత జాతి 140 కోట్ల మంది మీ వెనకాల ఉన్నారు. ఈరోజు మామూలు విషయం, మీరు ధైర్యంగా ఉండండి. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి నాయకత్వాన్ని సమర్థించండి. వాళ్ళు దీనికి బదలా తీసుకుంటాం త్వరలోనే. ఇంతకుముందే డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, ప్రతీకారం ఏ లెవెల్లో ఉంటుందో మీరు ఊహించను కూడా ఊహించరని చెప్పారు. కాబట్టి ప్రజలందరం కూడా ధైర్యంగా ఉండాలి. ఈరోజు పరకాల పట్టణంలో మరి ఆ యొక్క మృతుల కుటుంబాలకు సంఘీభావంగా, రెండవది ఆ పాకిస్తాను ప్రోద్బలంతో వచ్చినటువంటి టెర్రరిస్టులను ఖండించటానికి, ఆ చర్యను ఖండించడానికి ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీలో అందరూ మరి ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అంటేనే జాతి మొత్తం ఈ యొక్క మృతుల కుటుంబాల వెనుక ఉన్నదని తెలియజేస్తూ.